నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక రసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. అదే మిరియాల చారండి. ఈ మిరియాల చారును కూడా నేను చాలా డిఫరెంట్ స్టైల్లో వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఈరోజు నేను ఈ మిరియాల చారుని ఏ స్టైల్లో చేశానో చూడండి. మామూలుగా మనం నాన్ వెజ్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా, చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ ఫిష్ ఫ్రై కానీ, అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా మనం ఈ స్టైల్లో మిరియాల చారు చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి రైస్తో ఇలా చారు చేసుకొని నాన్ వెజ్ కాంబినేషన్తో కానీ వెజిటేరియన్ వేపుడు కాంబినేషన్తో కానీ తింటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ మెథడ్లో మిరియాల చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక రెండు సార్లు కడిగేసి ఒక పెద్ద గ్లాస్ నీళ్లు వేసేసి పది నిమిషాల ముందు ఈ చింతపండుని నానబెట్టి పెట్టాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అన్నీ పచ్చివే, కొంచెం స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. ఒక టీ స్పూన్ ఇది కూడా పచ్చిదే వేసుకోవాలి. ధనియాలు అర టీ స్పూన్, ఇవి ఆవాలండి, అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, ఇవి కూడా పచ్చివే. తర్వాత ఇవి పచ్చి శనగబేడలండి, పచ్చివే, ఇవి కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పొడి అనేది ఈ విధంగా మనం మిక్సీ వేసుకోవాలి. తర్వాత మనకు మిరియాల చారు అంటే కొంచెం వెల్లుల్లి ఫ్లేవర్ బాగుండాలి. ఇక్కడ ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బలండి, ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ పొట్టు తీయకుండా ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. జస్ట్ దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక రెండు పెద్ద టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదు. ఇప్పుడు ఈ నానిన చింతపండుని ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ట్రెడిషనల్ వేలో చేసే రెసిపీస్ని ఇలా చేతితోనే మ్యాష్ చేయాలండి. స్పూన్తో అలా చేస్తే మనకు అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు మెత్తగా ఇంకేమి ఈ పిప్పిని కూడా తీయకూడదండి, బాగా మెత్తగా ఈ చింతపండును కూడా అంతా మ్యాష్ చేసేయాలి. ఇలా అంతా బాగా మ్యాష్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటో, అలాగే ఈ పొడి ఉంది కదా, ఇది కూడా మొత్తం వేసేయాలి. తర్వాత మనకు ఇంకా నీళ్లు పడతాయి కదా, నీళ్లు వేసుకోవాలి. మనం ఒక రెండు టమాటోలు వేసాం, అలాగే చింతపండు వేసాం కాబట్టి పులుపు పులుపుకు సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఇంతవరకు నేను ఉప్పు వేయలేదండి, ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత ఇలా అంతా మళ్ళీ కూడా ఆ పొడి, ఆ టమాటోలు, ఆ ఉప్పు ఇవంతా కూడా మనకు ఇలా బాగా చేతితో మిక్స్ చేసేయాలి. అప్పుడే మనకు మంచి వాసనతో ఈ రసం అనేది గుమగుమలాడిపోతూ ఉందండి. ఈ వెల్లుల్లిని కూడా బాగా మ్యాష్ చేయాలి.
మామూలుగా మనం ఈ పొడిని కొంచెం కలిపి కొంచెం ఫ్రై చేసి కూడా చేయొచ్చు. ఇది ఇంకొక మెథడ్ అండి. మీరు ఒకసారి రుచి చూడండి. ఇలా డిఫరెంట్ స్టైల్స్లో నేను మిరియాల చారు అనేది వీడియో అప్లోడ్ చేశాను, చూసి ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మనం రసంని పోపు చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి, చాలు, ఎక్కువ వద్దు. అర టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, ఐదారు మెంతులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. పోపు దినుసులు వేగిపోయాయి. ఒక నాలుగు ఎండు మిరపకాయల్ని తొడిమెలతో సహా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు వేగిపోయాయి. కొద్దిగా కరివేపాకు, అర టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు వేగిపోయింది. ఇది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయల్ని చేత్తో మ్యాష్ చేయాలి, అప్పుడు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీరు తొడిమెలు కావాలంటే తీసుకోండి. మేమైతే ఇలా పోపు వేసేటప్పుడు మిరపకాయలకి తొడిమెలతో సహా వేస్తామండి. కొద్దిగా పుల్లగా ఉందండి, ఇంకొంచెం నీళ్లు వేస్తున్నాను. అలాగే కొంచెం ఉప్పు తక్కువైంది, ఇంకొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర వేయాలి. కొత్తిమీరని మాత్రం చేత్తో మ్యాష్ చేయకూడదు, ఇలా పైన వేసేయాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, మనకు చింతపండు అదంతా కూడా బాగా చూడండి మెత్తగా మ్యాష్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలండి, తెల్లకూడదు, కొంచెం బుడగలు రావాలి. ఓకే అండి, చూద్దాము. చూడండి, ఇలా బుడగలు రావడం స్టార్ట్ అయ్యాయి. కొన్ని రసాలు అయితే మనం తెల్లబెడతాము, కానీ ఈ రసంని మనం ఇలా బుడగలు మాత్రమే రానివ్వాలి. చాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆ వేడికి మళ్ళీ కూడా వస్తాయి. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం పైన. అంతే అండి. చూసారు కదా ఈరోజు నేను ఈ మిరియాల చారుని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా చేసుకొని నాన్ వెజ్ రెసిపీస్ మన ఛానల్లో బోలెడన్ని ఉన్నాయి, ఫ్రై రెసిపీస్, అలాగే వెజిటబుల్ ఫ్రై రెసిపీస్. ఈ విధంగా మిరియాల చారు ఈ స్టైల్లో చేసుకొని ఆ కాంబినేషన్తో మీరు ఒకసారి రుచి చూడండి, చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ వేలో చేసిన ఈ మిరియాల చారుని వేడివేడి అన్నంలో ఈ చారు వేసుకొని, టమాటో చారు, నాన్ వెజ్ ఇష్టపడేవాళ్ళు నాన్ వెజ్ ఫ్రై ఐటమ్స్తో, లేదు వెజిటేరియన్ వాళ్ళైతే ఆ వెజిటబుల్ వేపును పెట్టుకొని ఈ చారు వేసుకొని తృప్తిగా తినచ్చండి. అదే టమాటో చారు అండి. మామూలుగా టమాటో చారుని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం. నేను ఈరోజు ఈ టమాటో చారుని ఎలా ప్రిపేర్ చేశానో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి.
అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో బాగా ఎర్రగా ఉన్న టమాటోలు పెద్దవి ఒక మూడు, మీడియం అయితే ఒక నాలుగు తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక నాలుగు వేసానండి, కొంచెం మీడియంగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా లేకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లు. చూడండి, ఇలా మనం మిక్సీ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు అర టీ స్పూను, మినపప్పు పావు టీ స్పూను, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఆరు మెంతులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచి వేయాలి. అలాగే ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేయాలి. ఇప్పుడు వెల్లుల్లి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర మిరియాలు, ఆ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక్క నిమిషం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటో ప్యూరీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా బాగా వేగింది పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో ఇది రెడీమేడ్ రసం పొడి అండి, మీరు ఏ కంపెనీ అయినా వాడుకోవచ్చు. అది ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరని చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని చింతపండు పులుసు తీసుకున్నాను, అది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు పురి పులుపుకు సరిపడా నీళ్లు వేసుకోవాలి. అలాగే నేను ఇంతవరకు ఉప్పు వేయలేదండి, రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పులుపు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రసంని కొంచెం పైన అలా బుడగలు వస్తూ ఉంటాయి కదా, ఉడికేటప్పుడు స్టార్ట్ అయ్యేటప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. చూడండి, బుడగలు వస్తున్నాయి. ఇలా కొంచెం ఉడకడం స్టార్ట్ అయింది. మనకు టమాటో చారే కాబట్టి ఇలా ఒకసారి కలిపేసేసుకుందాము. ఒక్క నిమిషం మనకు బాయిల్ అయినా పర్వాలేదు, మరి ఎక్కువసేపు వద్దు, చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కాబట్టి చూసారు కదండి, మనం ఈ మెథడ్లో ఈ టమాటో చారుని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉంది. వేడివేడి అన్నంలో ఈ టమాటో చారు వేసుకొని ఉత్త ఈ చారుతోనే మనం తృప్తిగా తినేయచ్చండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో నాన్ వెజ్ రెసిపీస్ అలాగే వెజిటేరియన్ వేపుళ్ళు ఉన్నాయి. వాటి కాంబినేషన్ అయితే బాగుంటుంది, లేదు ఉత్తగా కూడా తినేయచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.